హాయ్ అండి అందరికీ. ఎటువంటి సాసులు లేకుండా పనీర్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పన్నీర్ ముక్కలు తీసుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. రెండు రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారాన్ని యాడ్ చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా యాడ్ చేసిన తర్వాత కొద్దిగా పెరుగును కూడా వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఆ మసాలాలన్నీ పన్నీర్ ముక్కలు పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకుని మ్యాగ్నెట్ కోసం ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒక పెనం పెట్టుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత పన్నీర్ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత అవి రోస్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా ఎలా రోస్ట్ అయ్యారో. తర్వాత వీటిని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఫ్రైడ్ రైస్ కోసం కావాల్సిన ఒక ఉల్లిపాయ, బీన్స్, ఒక క్యారెట్, ఒక టమాటా, పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా తీసుకోవాలి. పొయ్యి మీద ఒక కడాయి పెట్టి దాంట్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర వేయాలి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేయాలి. తర్వాత ఆనియన్ ముక్కలను వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత బీన్స్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి.
అలాగే రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం అన్నీ యాడ్ చేసి అవన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకుని కాసేపు మూత పెట్టుకోవాలి. చూసారు కదా, ముక్కలన్నీ మగ్గాయి. ఇవన్నీ మగ్గిన తర్వాత ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. అలా కొద్ది కొద్దిగా రైస్ కలుపుకుంటూ మొత్తం అంతా యాడ్ చేసుకుని లాస్ట్కి మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు కారం వేసుకోవాలి. అలాగే ఇందాక మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్కి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఎంతో టేస్టీ అయిన పన్నీర్ ఫ్రైడ్ రైస్ రెడీ.